ఈరోజు మన రెసిపీ వచ్చేటప్పటికి ప్రాన్ పికిల్ అండి, అదే రొయ్యల పచ్చడి. మీలో నాన్ వెజ్ పికిల్స్ అంటే ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ నాన్ వెజ్ పికిల్లో మీకు ఏ పికిల్ అంటే ఇష్టమో కూడా కామెంట్ చేసేయండి. ఈరోజు మన వీడియోలో రొయ్యల పికిల్ అండి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు అయితే మనం చూద్దాం. ముందుగా మనం రొయ్యల్ని తీసుకొని ఉప్పు నిమ్మరసం వేసుకొని బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం తగినంత ఉప్పు అలాగే పసుపు యాడ్ చేసుకొని ఈ విధంగా ఉప్పు పసుపు యాడ్ చేసుకొని స్టవ్ మీద ఉంచుకొని వాటర్ అన్నీ అబ్జర్వ్ అయిపోయే వరకు అయితే ఈ రొయ్యలు అనేది ఉడికించుకోవాలండి. చూసారు కదా, రొయ్యలలో ఈ వాటర్ అన్నీ అబ్జర్వ్ అయిపోయే వరకు అయితే ఈ విధంగా ఉడికించి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మనం బౌల్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఉడికించినటువంటి రొయ్యలను అయితే మనం ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకొని రొయ్యల్ని ఎయిటీ పర్సెంట్ అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ ఫ్రై అయిపోతే క్రిస్పీగా గట్టిగా వచ్చేస్తాయండి. సో ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఈ రొయ్యలు అనేది మనం బాగా ఫ్రై చేసుకోవాలి. గుర్తుంచుకోండి, బాగా ఫ్రై చేయకపోతే మాత్రం పికిల్ అనేది అస్సలు నిల్వ ఉండదండి. సో ఈ విధంగా బాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఫ్రై చేసుకున్నటువంటి రొయ్యలను అయితే మనం తీసి పక్కన ఉంచేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడైతే మనం అదే ప్యాన్లోకి అల్లం పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ అల్లం పేస్ట్ అయితే మనం ఫ్రెష్గా దంచి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ బయట బయట అల్లం పేస్ట్ అయితే వాడడం లేదు. ఎందుకంటే మనం బయట అల్లం పేస్ట్ వాడడం వల్ల పికిల్ అనేది నిల్వ ఉండదండి. సో అప్పటికప్పుడు నేనైతే ఈ విధంగా అల్లం పేస్ట్ ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకున్నానండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి రొయ్యలైతే మనం ఈ ఆయిల్లోకి అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా రొయ్యలు వేసిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఈ అల్లం పేస్ట్ అయితే ఈ రొయ్యలకైతే బాగా పడుతుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. సో మనం ఈ విధంగా అయితే బాగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, నేనైతే ఈ విధంగా బాగా కలుపుకున్నానండి. ఇప్పుడైతే మనం ఇందులోకి తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలండి. అలాగే మనం ఇప్పుడు కారం కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. ఈ గరం మసాలా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి, బయట కొన్నదైతే కాదు. పచ్చడిలోకి మనం బయట కొన్నదైతే అంత టేస్ట్ బాగుండదండి. సో నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం బాగా ఇవన్నీ ఒకసారి ఈ విధంగా బాగా కలిసేలాగైతే కలుపుకోవాలండి. జస్ట్ ఒక ఫైవ్ are ten minutes ఈ విధంగా కలుపుకోవడం వల్ల ఈ పిక్కెల్కి రొయ్యలకి ఉప్పు, కారం, మసాలా అంతా బాగా పడుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన దాంట్లో ఇప్పుడైతే మనం నిమ్మరసంని యాడ్ చేసుకోవాలి. ఈ నిమ్మరసం యాడ్ చేసుకోవడం వల్ల పికెళ్ళు నిల్వ ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం నిమ్మరసం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకోవాలండి. అంతే అండి, మన రొయ్యల పిక్కెల్ అయితే రెడీ అయిపోయింది కదా. ఈ రొయ్యల పిక్కెల్ని మనం బయట కొనడం కన్నా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా తక్కువ బడ్జెట్లోనే ఈ పిక్కెల్ అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇప్పుడైతే మన పిక్కెల్ రెడీ అయిపోయింది. నేనైతే దీన్ని ఒక గాజు సీసాలాగైతే స్టోర్ చేసేసుకున్నానండి. మీరు కూడా ఇలాగే ఈ విధంగా ఈ పిక్కెల్ అనేది ప్రిపేర్ చేసుకోండి. మనం